విష్ణుః పదః. ఆన్ చేశారా మీరు?
చూడండి.
లక్ష్మీరమణ గోవింద గోవింద బోల్ యజ్ఞ పురుష భగవాన్ కీ జై. ఈరోజు గృహప్రవేశంలో భాగంగా హోమ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నాం. హోమం అంటాం, యజ్ఞం అంటాం, క్రతువు అంటాం, యాగము అని కూడా పిలుస్తూ ఉంటారు. వివిధ రకాలుగా ఈ హోమం జరిగే ప్రక్రియనే మనం ఎన్నో పేర్లతో పిలుస్తూ ఉంటాం. పూర్వం అపౌరుషేయమైనటువంటి వేదం, శాస్త్రాలు, పురాణాలు, గ్రంథాలు, ఋషులు మనకు అందించినటువంటి అద్భుతమైనటువంటి విజ్ఞానం హోమం చేసేటటువంటి ప్రక్రియ. పూర్వం ఏది కావాలన్నా కూడా వారి ప్రయత్నం వారు చేస్తూ యజ్ఞస్వరూపంగా కూడా పొందేవారు. సాక్షాత్తు దశరథ మహారాజు సంతానం లేకపోతే పుత్రకామేష్టి ద్వారా రామచంద్రుడిని పొందాడు యజ్ఞము ద్వారానే. తర్వాత ఎంతోమంది ఎన్నో రీతులుగా వర్షం పడకపోతే వరుణయాగం, గ్రహదోషాలు ఏమైనా ఉంటే ఆంజనేయ స్వామి యజ్ఞం లేదా నవగ్రహ యజ్ఞం, ఆరోగ్యం బాగలేకపోతే ధన్వంతరి యజ్ఞం, ఐశ్వర్యం నిలబడట్లేదు, ఊరికే అన్ని ఖర్చులు అవుతూ ఉన్నాయి, ఆర్థిక సమస్యలు కలుగుతూ ఉన్నాయి అని అంటే లక్ష్మీ హోమం. తర్వాత మనకు ఎన్నెన్నో భయాలు, ఆందోళనలు ఇవన్నీ ఉన్నాయి అంటే సుదర్శన నారసింహ హోమం. భూములకు సంబంధించిన దోషాలు, కుజునికి సంబంధించిన దోషాలు ఇవన్నీ ఉంటే భూవరాహ హోమం. తర్వాత దంపతుల మధ్యన సమస్యలు ఇట్లాంటివి ఉంటే లక్ష్మీనారాయణ హోమం. ఇలా ఎన్నెన్నో హోమాలు ఉన్నాయి. అవి ఖచ్చితంగా మనం చేస్తే సత్ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. దానికి త్రికరణ శుద్ధి కావాలి. మనస, వాచ, కర్మణ ఈ మూడు రీతులుగా గనక కార్యక్రమాన్ని జరపడం వలన దేని గురించి అయితే మనం చేస్తున్నామో ఆ ఫలితం ఖచ్చితంగా పొందుతాం, అందులో సందేహమే అవసరం లేదు. వాడేటటువంటి ద్రవ్యం, చేసేటటువంటి వ్యక్తి, యజమాని, నమ్మకము, భక్తి, శ్రద్ధ ఇవన్నీ సంపూర్ణంగా భగవంతుడి పైన విశ్వాసం కలిగినప్పుడు ఇదంతా చేసే ప్రక్రియ అంతా ఎట్లా ఉంటుందంటే, ఊరికే ఏదో చేశామంటే చేశాము అన్నట్టుగా కాకుండా, చూడండి మీరు మామూలుగా డ్రైవింగ్ చేస్తారు, డ్రైవింగ్ చేస్తే మీరు గమ్యస్థానాన్ని చేరతారు, అది వేరే ప్రక్రియ. కానీ ఈ హోమం అట్లా కాదు. ఊరికి ఏదో చేశామంటే చేశామన్నట్టుగా కాకుండా ఒక భావనతో చేస్తే, ఒక భక్తితో, ఒక ఫీల్తో చేస్తే అప్పుడు కలుగుతుంది.
పంచ కట్టుకోకపోయినా కూర్చోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ కట్టుకోవడం వల్ల మరింత అనుగ్రహం అనేది, అంటే ఏదేది ఎలా చేయాలో, ఇప్పుడు కోర్టులో జడ్జి ఉన్నాడు, ఆయన డ్రెస్ కోడ్ ఆయన వాడాల్సిందే. పోలీసు ఉన్నాడు, ఆయన డ్రెస్ కోడ్ వాడాల్సిందే. హోమం చేసేవాడు ఆయన డ్రెస్ కోడ్ వాడాల్సిందే. అలా పర్వాలేదు, ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు, మామూలుగా చెప్పు. అలా మన ధర్మంలో ఏదేది ఎలా కట్టు, బొట్టు, జుట్టు ఇవన్నీ కూడా ఉండాలి. అలా ఉండడం వల్ల మన ధర్మాన్ని మనం కొనసాగించినటువంటి వాళ్ళం అవుతాం. ఆ చేసేటటువంటి కార్యం ఏదైతే ఉందో అది సఫలీకృతం చెందుతుంది అన్నట్టు. మేము కూడా ప్యాంటు షర్ట్ వేసుకుని చేయొచ్చు హోమాలు. కాకపోతే అలా ఏంటంటే కత్తరించి కుట్టింది ఏదైతే ఉంటుందో అది పనికిరాదు. ఎందుకు వేసుకోకూడదు, ప్యాంటు షర్ట్ వేసుకొని ఎందుకు చేయకూడదు అంటే రీజన్ ఏంటంటే, ఒకసారి కత్తిరించి మళ్ళీ కుట్టిన దాన్ని వేసుకొని హోమం చేయకూడదు. మామూలుగా నేసింది అయితే ఉంటుందా, దాంతో పర్వాలేదు. అందువలన మనం అలా చేయకూడదు అని నియమం. సరే, పర్వాలేదు. చక్కగా ఇప్పుడు మనం హోమ కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుతూ మొట్టమొదట హోమం మనం డైరెక్ట్గా స్వాహాకారం చేయం. ముందుగా ప్రాణాయామం, సంకల్పం, చుట్టూ ఉండేటటువంటి దేవతలు ఉంటారు, ఆ దేవతలందరినీ ఆవాహన చేయడం, దర్భలు పరిచి ఈ లోపల ఉన్నటువంటి ద్రవ్యం ఏదైతే ఉందో అది మాత్రమే యజ్ఞపురుషుడికి చెందుతుంది. బయటపడ్డది ఏది కూడా ఆ యజ్ఞపురుషుడికి చెందదు అన్నట్టు. అలా దర్భలన్నీ పరిచి ఆయా దేవతలందరినీ ఆవాహన చేసిన తర్వాత ఇక్కడ బ్రహ్మగారు కూడా ఉన్నారు, ఆయన ఆధ్వర్యంలో హోమం జరుగుతుంది. తర్వాత చుట్టూ ఇక్కడేమో హయగ్రీవ స్వామి, ఇక్కడేమో వరాహస్వామి, శ్రీధరుడు, అగ్నిశాన కోణాలకేమో అగ్నిదేవుడు, ఈశానంలో ఈశాన దేవుడు, ఇద్దరిని కూడా ఆవాహన చేసి వాళ్ళందరినీ ఆరాధించిన తర్వాత ముందుగా అగ్నిని ప్రార్థిస్తామన్నట్టు. మొట్టమొదట అగ్నిని ఆరాధించిన తర్వాతనే మనం ఏ హోమం చేసినా ఆ హోమం ఫలిస్తుంది. మొట్టమొదట అగ్నిని ఆరాధించి ధ్యానించి, ఏమని ధ్యానించాము అంటే ద్విశీర్షకం, అగ్నిదేవుని రూపం ఎలా ఉంటుందో చెప్తున్నారు. రెండు తలలు, సప్తహస్తం 7 చేతులు, సప్తజిహ్వకం 7 నాలుకలు, ఇలా అగ్నిదేవుడు ఉంటాడు. అగ్నిదేవుడి భార్య పేరు స్వాహాదేవి. వాళ్ళిద్దరూ కలిసి దేవతలందరిలోకెల్లా చిన్నవాడు ఎవరు అంటే అగ్నిదేవుడే. కానీ పెద్ద పని చేసేది అగ్నిదేవుడే. పెద్ద పెద్ద యజ్ఞాలు చేయాలన్నా అగ్నిదేవుడి అనుగ్రహం ఉండాల్సిందే. కాబట్టి అగ్నిదేవుడు మీరు ఎంత ఇచ్చినా తీసుకుంటూనే ఉంటాడు, ఇంకా వద్దు అనేది ఉండదు. ఇప్పుడు మీరు ఎన్ని సమిధలన్నా వేయండి, ఎంత నెయ్యి అయినా వేయండి, ఎంత హోమద్రవ్యమైనా వేయండి, ఆయన ఆరగిస్తూనే ఉంటాడు, స్వీకరిస్తూనే ఉంటాడు. అలా అన్నిటినీ స్వీకరించి చివరిలో భస్మం ఏదైతే ఉంటుందో ఆ భస్మ రూపకంగా మనకు ఆ ప్రసాదాన్ని, తన యొక్క అనుగ్రహాన్ని భస్మము ద్వారా మనకు అందిస్తాడు. అలా ఆ స్వాహాదేవి అగ్నిదేవుడు ఇరువురు కలిపి మనం ఏ దేవుడికి సంబంధించిన హోమం చేస్తున్నామో ఆ దేవుడికి ఈ హోమద్రవ్యాలన్నీ కూడా హవిస్సు అంటారు దీన్ని. మిగిలిన వీటన్నిటిని హోమద్రవ్యాలు అంటారు. ఆ హోమద్రవ్యాలన్నింటినీ తాను స్వీకరించి గణపతి స్వాహ అంటే గణపతికి అందిస్తాడు.
నవగ్రహాలకు చేస్తే నవగ్రహాలకు తీసుకుని వెళ్ళి వారిద్దరూ అందిస్తూ ఉంటారు. ప్రతినిధిగా మనకు ఆ దేవతలకు మధ్యలో ఆ ప్రతినిధిగా ఆ అగ్నిదేవుడు ఆ హోమద్రవ్యాన్నంతా కూడా అందిస్తూ ఉంటాడు. అందులో భాగంగా ఇప్పుడు మనం గణపతి హోమం చేసుకున్నాం. మనకు ఏ ఆటంకం లేకుండా మనం ఏ పనులు అనుకున్నా సరే నిర్విఘ్నంగా సాగాలి అని గణపతి హోమం చేసుకున్నాం. తర్వాత గ్రహదోషాలు ఏవైనా ఉంటే ఆ గ్రహదోషాలన్నీ దూరం తొలగాలి అని నవగ్రహ హోమం. ఇంటికి మనకు 4 దిక్కులు 4 మూలలు ఉంటాయి కదా, ఈ 8 దిక్కుల నుండి మన ఇంటిని ఎప్పుడూ సంరక్షణ చేస్తూ ఉండాలని అష్టదిక్పాలక హోమం. తర్వాత ఇంట్లో నివసించేటటువంటి వారు దీర్ఘ సుమంగళిగా ఉండాలని మంగళ గౌరీ హోమం. ఇప్పుడు లక్ష్మీ హోమాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. దేనికి లోటు లేకుండా ఉండాలి, ఈ ఇంటికి వస్తే హాయిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, 100 మంది కాదు 1000 మంది వచ్చినా పెట్టేటట్టుగా ఉండాలి, దేనికి లోటు లేకుండా అంత నిండుగా ఉండాలి అని లక్ష్మీ హోమాన్ని సౌభాగ్యాన్ని ప్రసాదించాలి. అట్లానే ధనం మూలం ఇదం జగత్తు, మనకు ఏది కావాలన్నా కూడా ధనంతోనే ముడిపడి ఉంది. కాబట్టి అలా మనకు ఏదేది ఎంతెంత కావాలో అంతంత లక్ష్మీ అమ్మవారు అనుగ్రహించాలి అని ఇందాకనే కనకధారా స్తోత్రంతో సాక్షాత్తు శంకరాచార్యులు లక్ష్మీ అమ్మవారిని ప్రార్థిస్తే కనకము ధారలాగా వర్షముగా కురిసి ఒక పేద రాలికి ఆ యొక్క లక్ష్మీ అనుగ్రహాన్ని ఆ శంకర భగవత్పాదుల ద్వారా అందింది. అలా అందించినటువంటి ఆ స్తోత్రంతో మనం కూడా మన ఇంట్లో కూడా దేనికి లోటు లేకుండా ఎప్పటికీ నిండుగా ఉండాలి అని చెప్పి కనకధారతో చేశాం. ఇప్పుడు అష్టలక్ష్మి హోమం, మహాలక్ష్మి అష్టకంతో కూడా హోమాన్ని ఇప్పుడు మనం జరుపుకుంటాం. శ్రద్ధగా స్వహాకారం చెప్పినప్పుడల్లా ఈ 3000తో అందులో సమర్పించండి. తతః మహాలక్ష్మి అష్టక స్తోత్ర హోమం కరిష్యేతి సంకల్ప్య ఇంద్ర ఉవాచ నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. మహాలక్ష్మీ ఇదం నమస్తే గరుడారూఢే లోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. మహాలక్ష్మీ ఇదం ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. మహాలక్ష్మీ ఇదం పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. మహాలక్ష్మీదం స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. మహాలక్ష్మీదం శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. మహాలక్ష్మీ ఇదం మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. మహాలక్ష్మీ ఇదం ఏకకాలే పఠేన్ నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠేన్ నిత్యం ధనధాన్యసమన్వితః. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. మహాలక్ష్మీ ఇదం త్రికాలం యః పఠేన్ నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీ భవేన్ నిత్యం ప్రసన్నా వరదా శుభా. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహా. మహాలక్ష్మీ ఇదం సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హే మమదే మునిగణ మండిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిని శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఓం ఆదిలక్ష్మీ స్వాహా. ఆదిలక్ష్మీ ఇదం అయి కలికల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. ఓం ధాన్యలక్ష్మీ స్వాహా. ధాన్యలక్ష్మీ నమః. జయ వరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. ఓం ధైర్యలక్ష్మీ స్వాహా. ధైర్యలక్ష్మీ నమః. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజతురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. ఓం గజలక్ష్మీ స్వాహా. గజలక్ష్మీ నమః. అయి ఖగవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణవారిధి లోకహితైషిణి స్వరసప్తభూషిత కాణనుతే సకల సురాసుర దేవమునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి సదా పాలయ మాం. ఓం సంతానలక్ష్మి స్వాహ. సంతానలక్ష్మీ నమః. జయ కమలాసిని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమధూసురభూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకరదేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం. ఓం విజయలక్ష్మి స్వాహ. విజయలక్ష్మి నమః. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషిత శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. ఓం విద్యాలక్ష్మి స్వాహ. విద్యాలక్ష్మి నమః. ధిమి ధిమి ధింధిమి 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 దుందుభినాద సంపూర్ణమయే ఘుమ ఘుమ ఘుంగుమ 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 శంఖనినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైరిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. ఓం ధనలక్ష్మీ స్వాహ. ధనలక్ష్మీ నమః. ఓం వక్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః దోర్దండే వీరలక్ష్మీః హృదయ సరసిజే భూత కారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః త్వయి తు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహ. మహాలక్ష్మీ ఇదం. చేతిలో పట్టుకోండి, చెప్పండి. వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదా దానలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయ సరసిజే భూత కారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ త్వయి తు విజయతాం సర్వ సామ్రాజ్య లక్ష్మీ. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వాహ. మహాలక్ష్మీ ఇదం. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి దేహి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం జగత్ప్రసూత్యై శ్రీ మహాలక్ష్మీ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి దేహి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం జగత్ప్రసూత్యై శ్రీ మహాలక్ష్మీ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి దేహి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం జగత్ప్రసూత్యై శ్రీ మహాలక్ష్మీ స్వాహ. మహాలక్ష్మీ.